కృష్ణం వందే జగద్గురు అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మల వారిని మన వేదాలు కూడా ఒక జగద్గురువుగా సంబోధిస్తుంటాయి. శ్రీకృష్ణ పరమాత్మల వారి జీవితం ఈ ప్రపంచానికి, సకల మానవాళికి కూడా, ప్రతి వ్యక్తికి కూడా ఒక పాఠాన్ని ఉద్బోధిస్తుంది. అందుకే వారు జగద్గురువులు అయ్యారు. అలాంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి సందేశాన్ని విశ్వవ్యాప్తం చేయాలనేటటువంటి సంకల్పంలో భాగంగా ఇస్కాన్ సంస్థ దాదాపు డెబ్బై ఐదు దేశాల్లో ఇప్పటికీ కృష్ణతత్వాన్ని బోధిస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మనతో పాటుగా వరదరాజ స్వా దాస్ స్వాముల వారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్కారం.
హరే కృష్ణ.
హరే కృష్ణ. స్వామి, శ్రీకృష్ణ తత్వం అంటే ఏంటి? అసలు శ్రీకృష్ణ పరమాత్మల వారు మామూలుగా మహాభారతంలో చూస్తే కనుక ఆయన గోపికా వల్లభుడు, ఆయన వినోదాన్ని మాత్రమే, కానీ ఆయన వెనుక ఉన్నటువంటి ఆయన ప్రతి అడుగు కూడా కష్టాలతోనే నిండి ఉంటుంది అని చెప్పేసి అంటారు. అసలు కృష్ణతత్వం అంటే ఏంటి? శ్రీకృష్ణ పరమాత్మల వారు ఈ దేశ ఈ లోకానికి ఇచ్చినటువంటి సందేశం.
కృష్ణుడు భగవద్గీతలో దుఃఖాలయం అశాశ్వతం. ఎక్కడైనా మనం గ్రంథాలయానికి వెళ్తే మనకి గ్రంథాలు లభిస్తాయి. అదేవిధంగా మనం పుస్తక ప్రదర్శనశాలకు వెళ్తే పుస్తకాలు లభించినట్టు, వస్తు ప్రదర్శనశాల దగ్గరికి వెళ్తే వస్తువులు లభించినట్లుగా, దుఃఖాలు ఉన్నటువంటి చోటుకు వెళ్తే మనకు దుఃఖాలు లభిస్తాయి. ఈ భౌతిక జగత్తు గురించి ప్రత్యేకించి భగవంతుడు కృష్ణుడు చెప్పినటువంటి సందేశం ఏమిటి అని అంటే దుఃఖాలయం అశాశ్వతం. ఈ భౌతిక జగత్తు దుఃఖాలతో కూడినటువంటిది. జన్మ మృత్యు జర వ్యాధి దుఃఖ దోష అనుదర్శనం. ఎక్కడ చూసినా మనకి దోషం కనిపిస్తుంది, దుఃఖాలు కనిపిస్తే తప్పితే వాస్తవికమైనటువంటి ఆనందం అనేటటువంటిది ఒక వ్యక్తి చవి చూడటం అనేటటువంటి జరగదు. నిజంగా ఎవరైనా కానీ తమ జీవితంలో వాస్తవికమైనటువంటి ఆనందాన్ని చవి చూడాలి అని అంటే వారు ఖచ్చితంగా తన యొక్క దివ్యమైనటువంటి చరణకమల ఆశ్రయంలోనికి రావాలని చెప్పి భగవంతుడి సందేశాన్ని అందిస్తూ దైవీహేష గుణమయి మమమాయ దురతీయ, ఈ దైవీమాయ దాటసఖ్యం కానిదే, ఈ దాటసఖ్యం కానటువంటి ఈ దైవీమాయను దాటడం కోసం అని చెప్పి మామే ఏవ ప్రబద్ధ అంటే మాయామ్యతం తరంతితే, నాకు శరణాగతి పొందినటువంటి వారు సులభంగా ఈ దైవీమాయను దాటుతారు అని చెప్పి దివ్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చిన ఆ భగవంతుడి కృష్ణుడే స్వయంగా ఈ యొక్క శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి రోజున తాను ఆవిర్భవిస్తూ మనందరికీ ఒక సందేశాన్ని ఇచ్చాడు. ఏమిటి ఆ సందేశం అని అంటే ఆయన అందించినట్లు జన్మచేతనే సందేశం ఇచ్చారు. ఎటువంటి సందేశం అని అంటే ఈ భౌతిక జగత్తులో జీవులంతా కూడా శరీరంలో బంధించబడ్డారు. ఈ శరీరం పాంచభౌతికమైనటువంటి దేహంతో నిర్మితమైనటువంటిది. ఈ పాంచభౌతికమైనటువంటి దేహంనకు ఐదు ద్వారములున్నవి. అవి ఏమిటి అని అంటే ఐదు ఇంద్రియాలు. ఈ ఐదు ఇంద్రియాలతో కూడినటువంటి ఈ శరీరంలో బంధించబడి మనస్సులో కలిగేటటువంటి వివిధమైనటువంటి వాంఛలన్నింటినీ పూర్ణం కావించుకునేటటువంటి యత్నం చేస్తూ బుద్ధి చేత నిర్ణయం తీసుకోవలసినటువంటి పరిస్థితికి ఉండి కూడా ఆ బుద్ధిని ఉపయోగించకుండా అసంక అసందర్భమైనటువంటి విచారం చేస్తూ నిర్ణయాత్మక సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయం అనేటటువంటి తీసుకోకుండా వివేకం అనేటటువంటిది కోల్పోయి ప్రవర్తిస్తున్నటువంటి సందర్భం ఉన్నది. ఒక మాటలో చెప్పాలని అంటే ఐదు ఇంద్రియాల చేత, కోరికలు ఉత్పన్నమయ్యేటటువంటి మనస్సు చేత, నిర్ణయం తీసుకునేటటువంటి బుద్ధి చేత బంధించబడ్డాడు జీవుడు. ఒక మాటలో చెప్పాలంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఊసలతో కూడినటువంటి ఒక ద్వారంతో బంధించబడ్డాడు. దీనిని ఏమని చెబుతారంటే ఏడు ఊసలు లెక్క పెడతావు నువ్వు అని చెప్పి అంటారు చూశారు. ఈ ఏడు ఊసలతో కూడినటువంటి ఈ యొక్క ద్వారంలోకి మనం ప్రవేశించి ఉన్నాం. ఏమిటి అదేనంటే ఈ భౌతిక జగత్తు. ఈ భౌతిక జగత్తులోని ప్రవేశించాము. ఈ భౌతిక జగత్తు ఏమిటనంటే బందికానా చెరసాల అని చెప్పి అన్నారు. ఈ చెరసాల నుంచి విడుదల అవ్వాలి అని అంటే ఈ చెరసాలలో లభించేటటువంటి బంధనముల నుంచి మనం వి విముక్తులు కావాలి అని అంటే ఖచ్చితంగా తన యొక్క చరణకమలాశ్రయం తీసుకోవాలని, తన యొక్క దివ్యమైనటువంటి సేవకు సన్నద్ధులు కావాలని చెప్పి భగవంతుడి సందేశాన్ని అందిస్తూ వసుదేవుణ్ణి, వసుదేవా ఇప్పుడు నీవు నా దర్శనం చేసుకున్నావు కదా, ఇప్పుడు నన్ను గోకులానికి తీసుకుని వెళ్ళిపో అని చెప్పి చెప్పగానే వెంటనే స్వామి నేను ఎలా తీసుకొని వెళ్ళగలను, నేను అసమర్థుణ్ణి, అయోగ్యుణ్ణి, శక్తిహీనుణ్ణి, బంధించబడినటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడిని, నేను ఎలా ఏ విధంగా నిన్ను నేను అక్కడికి దాటించగలను? ఒక పక్క చూస్తేనేమో చుట్టూనేమో కాపలాదారులను పెట్టారు, బంధించినటువంటి పరిస్థితి ఉన్నది, పైగా చెరస నాకు సంకెళ్ళు ఉన్నవి, ఇప్పుడు ఇటువంటి స్థితిలో నేను ఎలా నిన్ను తీసుకొని వెళ్ళగలను అని అనగానే భగవంతుడి కృష్ణుడు ఈ యొక్క కారణములనన్నింటినీ పక్కన పెట్టి నీవు నా యొక్క సేవను చెయ్యటానికి సిద్ధంగా ఉన్నావా లేదా అని అడిగారు. అడిగితే వెంటనే నేను సిద్ధంగానే ఉన్నాను స్వామి అనగానే వెంటనే ఎప్పుడైతే తాను యొక్క అంగీకారాన్ని తెలిపాడో వెంటనే చేతులకు ఉన్నటువంటి సంకెళ్ళు తెగిపోయినవి. తర్వాత ఆయన బంధించి ఉన్నటువంటి చెరసాల ఉన్నది కదా, ఆ ద్వారం తెరుచుకున్నది. అంటే హృదయ గ్రంథి అనేటటువంటి తాళం తెరుచుకున్నది. తెరుచుకున్న తర్వాత ఎవరైతే కాపలాదారులుగా ఉన్నారో వారంతా కూడా అడ్డుగోడలుగా అనిపించారు కదా, ఆ అడ్డుగోడలుగా ఉన్నటువంటి వారంతా కూడా నిద్రలోకి జారుకున్నారు. నేరుగా భగవంతుని యొక్క సేవ చేయటానికి తాను స్వయంగా భగవంతుని యొక్క ఆజ్ఞను పాలిస్తూ గోకులానికి తీసుకొని వెళ్ళిపోయారు. ఈ దివ్యమైనటువంటి సందేశాన్ని భగవంతుడు మనకు అందరికీ ఇస్తున్నాడు. ఏమని అని అంటే భక్తి చెయ్యటానికి, ఆధ్యాత్మిక జీవితం అను అనుభ అభ్యసించటానికి ఎన్నెన్నో కారణాలు చెబుతూ ఉంటుంటారు. వారు వారు ఒప్పుకోవట్లేదు, వీరు ఒప్పుకోవట్లేదు, ఈ పరిస్థితి అనుకూలంగా లేదు, ఆ పరిస్థితి అనుకూలంగా లేదు, సమయం కుదరటం లేదు, నాకు నిజంగా నా దేహం సహకరించట్లేదు అని ఎన్నో కారణాలు చెబుతూ ఉంటుంటారు కదా. ఇవేమీ కారణాలు కాదు. ఈ కారణాలు ఉన్నప్పటికీ కూడా కృష్ణుడి సేవ చేయటానికి సన్నద్ధుడైనట్లయితే భగవంతుడే సమస్తమైనటువంటి అడ్డంకులను తాను తొలగిస్తానని చెప్పి స్వయంగా చెబుతూ మాంచయో అవ్యభిచారైన భక్తి యోగిన సేవితే సగుణాన్ సమతీతైతన్ బ్రహ్మభూయాయ కల్పతే. ఒక వ్యక్తి పూర్ణమైనటువంటి ఆధ్యాత్మిక స్థితిని అందుకొని ఆనందాన్ని అనుభవించాలంటే నిరంతరంగా అన్ని పరిస్థితుల్లోనూ లాభం కలిగిన, నష్టం కలిగిన, సుఖం కలిగిన, దుఃఖం కలిగిన అన్ని సర్వకాల అవస్థల్లోనూ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి చరణకమల సేవలో నెలకొని ఉండాలని చెప్పి దివ్యమైనటువంటి సందేశాన్ని అందిస్తూ కలియుగ యుగధర్మమైనటువంటి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అనేటటువంటి దివ్యమైనటువంటి నామాన్ని జపిస్తూ భగవంతుని యొక్క శ్రీకమ శ్రీచరణ సేవలో నెలకొని ఉండేటటువంటి వారికి ఈ భౌతిక జగత్తులో ఏర్పడినటువంటి అడ్డంకులు అన్నీ కూడా తొలగి దివ్యమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తారు అనేటటువంటి సందేశాన్ని ఇస్తూ ఈ జగత్తులోకి తాను ఆవిర్భవించాడు. హరే
స్వ స్వామివారు శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క కాలంలోనే అప్పుడు అధర్మం తక్కువ స్థాయిలో, ధర్మం ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లోనే ఆయన అవతార పురుషుడుగా వెలుగొంది కంసుని మిగతా వాళ్ళందరినీ కూడా ఆయన సంహరించినటువంటి పరిస్థితి. ఆయన ఒక మాట అంటారు, అంటే శిష్ట రక్షణార్థం దుష్ట శిక్షణార్థం ఖచ్చితంగా నేను ఆయా యుగాల్లో సంభవిస్తాను, అవతరిస్తానని చెప్పి అంటారు. అయితే ఇప్పుడు ధర్మమే లేనటువంటి పరిస్థితుల్లో ఈ కలియుగంలో ధర్మాన్ని రక్షించడానికి ఆ భగవానుల వారు ఎలా రావచ్చు, ఎప్పుడు రావచ్చు?
నామవీన కలికాల నహియార ధర్మ. భగవంతుడు పరిత్రాణాయ సాధునం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థయ సంభవామి యుగే యుగే అని ప్రతి యుగమునందు తాను ఆవిర్భవిస్తానని చెప్పి మనకి ఆశ్వాసమసు గారు వాగ్దానం చేశారు. అయితే ఈ కలియుగంలో భగవంతుడు స్వయంగా ఎలా ఆవిర్భవించి ఉన్నారు అని అంటే నామవీన కలికాల నహియార ధర్మ. కలియుగంలో హరినామం తప్పితే ఇంకొక మార్గం లేదు, ఇంకొక మార్గం లేదు, ఇంకొక మార్గం లేదు, ముమ్మాటికి ఇంకొక మార్గం లేదు. భగవంతుడే స్వయంగా, కృష్ణుడే స్వయంగా నామరూపంలో అవతరించాడు. కలికాలే నామరూపే కృష్ణావతార సర్వహైతహై జగత్ నిస్సారు. ఆ భగవంతుడు కృష్ణుడే స్వయంగా తన యొక్క దివ్యమైనటువంటి లీలలన్నింటినీ పరిసమాప్తి గావించి ఆధ్యాత్మిక జగత్తుకి వెళ్ళిన తర్వాత ఈ భౌతిక జగత్తులో ఉన్నటువంటి సమస్త జనుల యొక్క దుఃఖములను పారద్రోలడం కోసం, ధర్మాన్ని ఉపదేశం చేయడం కోసం భగవంతుడే స్వయంగా నామరూపంలో అవతరించాడు. కాబట్టి ఇలా అవతరించినటువంటి నామాన్ని ఎవరైతే ఆశ్రయిస్తారో వారు ఖచ్చితంగా తరిష్యతి, ఈ జగత్తుని తరిస్తారు, ఈ భవమును తరిస్తారు, ఆనందాన్ని అందుకుంటారు. హరే కృష్ణ.
కర్మణ్యే వాధికారస్తే మా ఫలేసు కదాచన అంటారు. అంటే నాపై నమ్మకం ఉంచి నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు, ప్రతిఫలం ఆశించకుంటారు. ఇందులో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి?
కర్మణ్యవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీ కర్మ చేయటం అందే నీకు అధికారం ఉన్నది, కానీ ఆ కర్మఫలముల మీద నీకు అధికారం లేదు అని అంటే దీని అర్థం ఏమిటి అని అంటే మనము యత్కరోషి యదస్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్ తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. దీని అర్థం కర్మను విడిచిపెట్టమని కాదు, కర్మఫలముల మీద ఆసక్తిని విడిచిపెట్టమని అన్నారు. అందుకని యత్కరోషి నీవు ఏదైనా చెయ్యి, యజ్జుహోషి ఏ యజ్ఞమును ఒసిగిన, దదాస్యత్ ఏ దానమును ఒసిగిన, యత్ తపస్యసి ఏ తపస్సును ఆచరించిన, తత్కురుష్వ వాటినన్నింటినీ మదర్పణం నాకు అర్పించు అని అన్నాడు. అంటే భగవంతునికి అర్పించేటటువంటి బుద్ధితో మనం కానీ వర్తించినట్లయితే పరిపూర్ణమైనటువంటి భగవద్భావనతో కూడినటువంటి స్థితిలో మనం కానీ కర్మను కానీ వనరించగలిగితే ప్రతి ఒక్క కర్మ ఒక యోగం అవుతుంది. హరే కృష్ణ. అదే విషయాన్ని భగవంతుడి కృష్ణుడు చెబుతూ కర్మ చెయ్యాలి, ఆ కర్మ కర్మలన్నింటినీ కూడా భగవద్భావనలో నిర్వర్తించాలి. ఫలం అనేటటువంటిది ఏదైతే ఉందో అది దాన్ని భగవంతుని యొక్క అనుగ్రహంగా స్వీకరించాలి. హరే కృష్ణ.
స్వామి, శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఒకసారి మహాభారతాన్ని మనం బాగా గమనిస్తే కనుక ఒక్క లిప్త కాలం పాటులో శత్రు సైన్యాన్ని మొత్తం కూడా ఆయన ధ్వంసం చేయగలుగుతారు, ఆ శత్రు శేషం లేకుండా చేయగలుగుతారు. అయినప్పటికీ ఆయన ఆయుధం ధరించకుండా అన్ని బాధలు పడుతూ ఆయన కేవలం రథసారథి లాగానే ఉంటారు. ఎందుకు అంటే ఆయన సర్వ జగద్వ్యాపి, ఆయన సర్వశక్తివంతుడు. అట్లాంటి ఇది ఎందుకు ఆయన ఈ మహాభారతం అనేటటువంటి నాటకానికి ఇంత తెరలేపాల్సి వచ్చింది?
ఇది ఎంత గొప్ప, ఈ చాలా మంచి ప్రశ్న ఇది నిజంగా. ఎందుకంటే మొట్టమొదట భగవంతుడి కృష్ణుడు పరమాత్మ కాదు. ఇది భాగవతం స్పష్టంగా చెబుతుంది. ఏతేచ అంశ కలాపంస కృష్ణస్తు భగవాన్ స్వయం ఇంద్రారి వ్యాకులం లోకం మృడయంతి యుగే యుగే వదంతి తత్తత్ విదస్తత్వం యజ్ఞానమద్వయం బ్రహ్మేతి పరమాత్మేతి భగవానేతి శబ్దతే. పరతత్వం అనేటటువంటిది, పరమసత్యం అనేటటువంటిది మూడు రూపములలో మూడు విధములుగా ఒక వ్యక్తి తాను చేసేటటువంటి అభ్యాసం మేరకు అనుభూతం అవుతుంది. మొట్టమొదటి అనుభవం నిరాకార బ్రహ్మానుభవం, తర్వాతది పరమాత్మ అనుభవం, తర్వాతది భగవద్ అనుభవం. ఈ మూడు అనుభవములకు మూలమూర్తి ఓం నమో భగవతే వాసుదేవాయ. వాసుదేవుని తనయుడైనటువంటి ఈ సమస్తానికి నివాస స్థానమైనటువంటి ఆ వాసుదేవుడి కృష్ణుడు ఉన్నాడు కదా, అతడే భగవంతుడు అని చెబుతూ ఏతేచ అంశ కలాపంస, అతని నుంచి వచ్చేటటువంటి అవతారములన్నీ కూడా కేవలం ఆయన యొక్క అంశమాత్రంతోనే ఇవన్నీ ప్రాకట్యం అయిపోతున్నాయి. అయితే ఆయన ఈ జగత్తులో ప్రకటింపజేసేటటువంటి ఈ అవతారములన్నీ దేనికోసం అని అంటే దే సురులను రక్షించటానికి, అనగా దైవ స్వభావం కలిగినటువంటి ఆస్తిక స్వభావం కలిగినటువంటి వారిని రక్షించటానికి, దుష్టులను సంహరించటానికి తాను అవతరిస్తాడు అని చెప్పి ఈ మాటను చెప్పారు. అంటే భగవంతుడు ఆయన కృష్ణుడు పరమాత్మ కాదు, కృష్ణస్తు భగవాన్ స్వయం, కృష్ణుడు స్వయం భగవానుడు అనేటటువంటి విషయాన్ని శ్రీమద్ భాగవతంలో తృతీయ స్కందంలో పేర్కొన్నారు. సూత గోస్వామి పాదుల వారు స్థాపించారు.
అందుకనే మీరు అవతారాలు జాబితా మీరు కానీ చూసినట్లయితే దశావతారాల్లో మీరు కేశవద్రూత మీన శరీర, కేశవద్రూత సూకర రూప, కేశవద్రూత భృగుపతి రూప, కేశవద్రూత వామన రూప, కేశవద్రూత కల్కి శరీర, కేశవద్రూత బుద్ధ శరీర, ఎక్కడైనా ఉన్నదండి కేశవద్రూత కృష్ణ శరీర అని? ఉండదు. ప్రతి ఒక్క ఈ స్తోత్రంలోనూ మీరు ప్రతి అవతారాన్ని మెన్షన్ చేసినప్పుడు కేశవద్రూత కేశవద్రూత మీన శరీర, ప్రతి చోట కేశవద్రూత అని వచ్చింది. కేశవ అంటే కృష్ణుడు, కేశవుడు అంటే ఎవరో కృష్ణుడు. కేశవ అని ఎందుకన్నారు అని అంటే కేశి అనేటటువంటి రాక్షసుని సంహరించినటువంటి వాడు కేశవుడు. శ్రీమతి రాధారాణి యొక్క ముంగురులను చక్కగా ప్రీతితో నిమిరేటటువంటి వాడు, సర్దేటటువంటి వాడు కేశవుడు. అటువంటి కేశవుడు అవతారాలు తీసుకున్నాడు కానీ ఆయన అవతారం కాదు అనేటటువంటి విషయాన్ని స్థాపించారు. అయితే ఇలా స్థాపించబడినటువంటి ఈ ఈయన సర్వశక్తిమంతుడు. ఈ సర్వశక్తిమంతుడైనటువంటి వాడు కేవలం ఒక చిటిక వేసి మొత్తం అంతటినీ కూడా తునా తునకలు చేసేయచ్చు. కానీ ఆయన యొక్క స్వభావం ఏమిటంటే, తత్వం ఏమిటంటే, ఎప్పుడు ఖ్యాతిని కీర్తిని ఆయన పొందాలనుకోడు. ఆయన్ని కీర్తించేటటువంటి భక్తులకి ఆ కీర్తిని ఇవ్వాలనుకుంటాడు. అందుకనే తన యొక్క భక్తులను నియుక్తం చేసి ఆ త్యక్తోత్తిష్ట పరంతప అర్జున, దీన్నంతటినీ విడిచిపెట్టి నీవు త్రైగుణ్య విషయ వేద నిస్త్రైగుణ్యో భవార్జున యోగయుక్తో భవార్జున అని చెప్పి నీవు దీనిని అంతటినీ త్యాగం చేసి నీవు యుద్ధం చెయ్యి. యుద్ధం చేసి ఏం పొందాలి? కీర్తిని గడించు అని చెప్పి ఉపదేశం చేస్తున్నాడు. అంటే అర్జున, నేను నీకు డిసైడ్ చేశాను, ఈ కీర్తి నీ ఖాతాలో ఉంది, నీవు నేను చెప్పిన ప్రకారం చెయ్యకపోతే నీవు నిజంగానే అపకీర్తి పాలవుతావు అని చెప్పి అర్జునుడికి కీర్తిని బహుకరిస్తున్నాడు పరమకీర్తిమంతుడైనటువంటి భగవంతుడు కృష్ణుడు. తాను చెయ్యొచ్చు, యుద్ధం చెయ్యొచ్చు, మొత్తం అంతటినీ సంహరించవచ్చు, మొత్తం అంతటినీ కూడా సంహరించగలిగేటటువంటి శక్తి ఉంటే కూడా తన భక్తులకి ఖ్యాతిని ఇవ్వాలని చెప్పి తలచి తాను సుదర్శనంతో మొత్తం కురుక్షేత్ర రణరంగం అన్ని అంతటినీ కూడా పర్యవేక్షిస్తూ అందరినీ సంహరిస్తూ ఈ ఖాతా అంతటినీ కూడా భక్తుల యొక్క అకౌంట్లో వేసేస్తున్నాడు. ఇటువంటి స్వామి ఆయన. అంటే తాను చేస్తాడు, తాను కీర్తించబడ కీర్తించబడాలనుకోడు, భక్తులకి ఇస్తూ ఉంటుంటాడు భగవంతుడు కృష్ణుడు. ఆయన ఇంకొక మాట మనం ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి ఏమిటంటే, ఆయన యుద్ధభూమిలో ఉన్నప్పుడు ఎక్కడ బాధపడినటువంటి సందర్భం లేదు. ఆయన ముఖం నుంచి చిరునవ్వు చెరగలేదు, నవ్వుతూనే ఉన్నాడు. ఒక స్మైల్తోనే మొత్తం అంతటినీ కూడా యుద్ధ యుద్ధాన్ని అంతటినీ నడిపించాడు, విజయ పదాలకు తీసుకుని వెళ్ళాడు. దుస్తరమైనటువంటి రణభూమిని ఈ యొక్క ఈ పాండవ సేనను అంతటినీ కూడా విజయ పదాల వైపు తీసుకుని వెళ్ళేలాగా, ఆ దుస్తరమైనటువంటి రణభూమిని దాటే విధంగా విజయ పదాలకు తీసుకుని వెళ్ళాడు. హరే కృష్ణ.
స్వామి, శ్రీకృష్ణ పరమాత్మ విర విరచిత శ్రీ భగవద్గీత పంచమ వేదంగా మనం ఎందుకు ఉన్నాయి? భగవద్గీతను విశ్వ పరివ్యాప్తి చేసేందుకు, కృష్ణతత్వాన్ని విశ్వ పరివ్యాప్తి చేసేందుకు ఇస్కాన్ ఎలాంటి కృషి చేస్తోంది?
ఇస్కాన్ అనే గుర్తు ఈ మాట మాట్లాడగానే మొట్టమొదట మనకు గుర్తొచ్చేటటువంటి వ్యక్తి ఎవరు అని అంటే సంస్థాపకాచార్యులు అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు. డెబ్బై ఏళ్ల వయస్సులో ఆయన ఈ రెండు గుండుపోట్లకు గురి అగుతూ ఆ జలదూత అనేటటువంటి రవాణా నౌకలో ప్రయాణించి పాశ్చాత్య దేశాల్లో అడుగుపెట్టారు భగవద్గీత భాగవతాలను పట్టుకొని. ఆయన స్వయంగా మీరు మా దేశం ఎందుకు వచ్చారు అని చెప్పి విలేకరులు ప్రశ్నిస్తే ప్రభుపాదుల వారు ఏమన్నారు అంటే, మీరు మా దేశాన్ని అప్పట్లో రెండు వందల సంవత్సరాలు పరిపాలన చేశారు. ఆ పరిపాలన చేస్తూ బా దోచుకున్నారు, మీకు దొరికిన కాడకి మీరు దోచుకొని వెళ్ళిపోయారు. కానీ మీరు ఒకటి మర్చిపోయి వచ్చారు, అందుకని అది ఇవ్వటానికి నేను వచ్చాను అని చెప్పి పెట్టిలో నుంచి భగవద్గీత భాగవతాలు తీసి, మీరు భగవత్ సందేశాన్ని మీరు వది విడిచిపెట్టి వచ్చేసారు, భగవద్భక్తిని విడిచిపెట్టి వచ్చేసారు. అటువంటి భగవద్భక్తిని భగవత్ సందేశాన్ని అందించడం కోసం భగవద్గీత భాగవతాలతో నేను మీ పాశ్చాత్య దేశాలకు వచ్చాను, ఇవి కూడా తీసుకుంటే మీ యొక్క చోరీకి పూర్ణమవుతుంది, పూర్ణత్వం వస్తుంది అని చెప్పి భగవద్గీత భాగవతాలను అందించి అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ని స్థాపించారు. అలా స్థాపించినటువంటి సంస్థ నేటికి ఎనిమిది వందల ఇస్కాన్ మందిరాలుగా ప్రపంచవ్యాప్తంగా విరాజిల్లుతుంది. ఆ ఇస్కాన్ మందిరాలను అనుసంధానం చేస్తూ అనేకమైనటువంటి చిన్న చిన్న భక్తివృక్ష కేంద్రాలు, నామహట్టాలు, ప్రచార కేంద్రాలు, ఆ భక్తి కుటీర భక్తి కుటీరములు ఎన్నో ఇలాగా అసంఖ్యాకంగా ఏర్పడ్డాయి. అవతారాహి అసంఖ్యేయ అని చెప్పి భాగవతంలో చెప్పినట్టు ఈ ఇస్కాన్ యొక్క సంస్థ, ఇస్కాన్ యొక్క ప్ర కేంద్రములు కూడా అసంఖ్యాకంగా విస్తరిస్తూ ఉన్నాయి నేటికి కూడా. ఇస్కాన్ ద్వారా అందించేటటువంటి సందేశం ఏమిటి అని అంటే, భగవద్గీతను యథాతథంగా ఎటువంటి కల్పిత వ్యాఖ్యానములు లేకుండా భగవంతుడు కృష్ణుడు ఇచ్చినటువంటి భావమును ఆచార్య పరంపరలో జనసందోష జనానికి అందరికీ కూడా అందించటమే ఇస్కాన్ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. ఇందులో ఏ విధమైనటువంటి మార్పులు చేర్పులు ఉండవు. కృష్ణుడు మన్మనాభవ మద్భక్తో, నా భక్తుడు అవ్వండి అని చెప్పి కృష్ణుడు చెబితే ఆ ఆ భగవద్గీత సందేశాన్ని అనుసరించేటటువంటి ఇస్కాన్ సభ్యులందరూ కూడా భగవంతునికి కృష్ణునికి భక్తులు కండి అని చెబుతారే కానీ మాకు భక్తులు కండి అని మాత్రం ఎక్కడా చెప్పరండి. కృష్ణ సర్వధర్మాన్ని పరిత్యజ్య అని కృష్ణుడు చెప్పాడు. దేనికోసం అన్నింటినీ త్యాగం చెయ్యండి అని అన్నారు. దేనికోసం అని అంటే మామేకం శరణోరాజు, ఆయనకి శరణాగతి పొందటానికి తప్పితే ఎవరికో శరణాగతి పొందటానికి కాదు. కృష్ణునికే శరణాగతి పొందండి, కృష్ణ భక్తులకండి, కృష్ణునికి నమస్కరించండి, కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని జపించండి, ఆనందించండి అంటూ దివ్యమైనటువంటి సందేశాన్ని అందిస్తుంది.
శ్రీకృష్ణ పరమాత్ముల వారి శ్రీకృష్ణ తత్వాన్ని ప్రపంచ పరివ్యాప్తి చేయడానికి ఇస్కాన్ పనిచేస్తుందని పనిచేస్తుందని చెప్పేసి, అలాగే శ్రీకృష్ణ పరమాత్ముల వారు అందించినటువంటి ఆయన కృష్ణతత్వం ఏదైతే ఉందో మానవాళికి ఆచరించదగ్గటువంటి ఒక అత్యుత్తమమైనటువంటి మార్గం కాబట్టి ఆ కృష్ణతత్వాన్ని పరివ్యాప్తి చేసే క్రమంలో ఇస్కాన్ ముందుకెళ్తుందని చెప్పేసి మనతో స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి.